హాయ్ ఫ్రెండ్స్, నిన్న విలేజ్కి వెళ్ళినాం ఓటేయడానికి. నైట్ అంతా ఫుల్ వర్షం, ఈదురుగాలులతో రావడం వల్ల మేమైతే పెద్ద ప్రమాదం నుంచే బయట పడినాం అనుకోవాలి. టైం కాడ అనిపించింది నాకైతే, చాలా రిస్క్ అనిపించింది ప్రయాణం. మేము స్టార్ట్ అయినప్పుడు ఫైవ్ తర్వాత ఫైవ్ థర్టీ అట్లా స్టార్ట్ అయినాం మేము. అప్పుడు నార్మల్గానే ఉండే పరకాల ఏరియా. వరంగల్ చౌరస్తాకి ఎంటర్ అవ్వగానే పిడుగుల సౌండ్, ఉరుములు మెరుపులతోని ఈదురుగాలులు ఫుల్ స్పీడ్గా స్టార్ట్ అయింది. ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది మనం వరంగల్ నుంచి బొల్లికుంటకు రావడానికి. కానీ ఆ టైం గ్యాప్లో మామూలు భయమే లేదు. ఆ భయానికి తగ్గట్టుగా మేము ఎగ్జాక్ట్గా వాగ్దేవి కాలేజీ బొల్లికుంట అదే ఆ ఏరియాకి రాగానే ఒక చెట్టు నుండి ఒక పెద్ద కట్టె పడింది అనమాట. ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, అది కింద పడిపోయింది. జస్ట్ మా బండి ముందుకెళ్ళింది, నా వెనకాలనే పడింది. ఒక టూ సెకండ్స్ అయితే నా పైనే పడేది. మా వెనకాల బైక్ అయితే దానిపైనుంచి ఇటు జంప్ చేసింది అనమాట. అట్లా అసలు ఇట్లాంటి సిచ్యువేషన్స్లోనే కార్ ఎందుకు తీసుకోలేదా అనిపించింది నా. అప్పటి వరకు నార్మల్గా ఉన్న వెదర్ ఒక్కసారిగా అట్లా అవుతుందని మనం ఊహించం కదా, పైగా సమ్మర్ కాబట్టి పెద్దగా ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. ఏదేమైనా ఈ సాయంత్రం ప్రయాణాలు అంటేనే మన ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఒప్పుకోరు. ఈ వర్షాకాల సీజన్లో అయితే అస్సలు మనం ఈవినింగ్ టైంలో ఈ వర్షాలు ఉన్న ఈ గాలిలు ఉన్న ప్రయాణాలు అయితే అస్సలు చేయొద్దు. స్పెషల్ రిక్వెస్ట్ మీ అందరికీ మాత్రం, ఎందుకంటే ఇట్లాంటి ప్రమాదాలు అనేవి మనకు చెప్పి రావు కదా, ఇంకా తర్వాత సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో ఇంకా మన వ్లాగ్లోకి వచ్చేస్తే నైట్ ఇంటికి ఎయిట్ ఓ క్లాక్కి రీచ్ అయినాము. ఎనిమిది గంటల నుంచి మొదలుపెట్టి టెన్ థర్టీ వరకు కూడా నాన్ స్టాప్గా వర్షం పడింది. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి రోడ్ పైన వెయిట్ చేసినాం అనమాట. ఓటింగ్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడు పోయి ఓటేద్దామని. మెయిన్ థింగ్ ఏంటంటే ఎండ ఎక్కువ అవుతుందని, అట్లనే లైన్ కూడా పెరుగుతూనే ఉంటుంది టైం లేట్ అయ్యే కొద్దీ. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజే మళ్ళీ పరకాలకి రిటర్న్ వెళ్ళాలి. సో ఇదంతా ఉంది కాబట్టి ఇంకా మార్నింగే ప్లాన్ చేసుకున్నాం షెడ్యూల్ అంతా. ఓటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయిందని తెలియగానే ఒక ఆంటీ వెళ్ళింది కదా ఇందాక, ఆమె ఓటేసి వస్తుంది అనమాట. ఇంకా తెలియగానే మేము కూడా వెళ్ళేసి ఓటైతే వేసి వచ్చినాం. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళడానికి ఇంకా కొన్ని కొన్ని ఇంట్లో మనకు అవైలబుల్గా ఉన్న ఐటమ్స్ అన్నీ తీసుకెళ్తాను అనమాట. ఇక్కడ పుదీనా ఉంటే తెంపుతాను తీసుకోదామని. ఇక్కడ చూపించిన ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే మేము గడ్డి పూలు అంటాం. చిన్నప్పుడు డెకరేషన్ కోసం అయితే మస్తు యూజ్ చేసేది, చిన్న చిన్న బాటిల్స్లలో బాగా పెట్టేదాన్ని. ఇక ఎప్పుడు ఊరు వచ్చినా కూడా ఇట్లా పుదీనా కరివేపాకు అదంతా ఇక్కడ నుంచే తీసుకెళ్తా. పుదీనా అప్పుడప్పుడు ఉంటుంది ఉండదు, కానీ కరివేపాకు మాత్రం ఎప్పుడు తీసుకెళ్తా, ఎందుకంటే నేను ప్రతి కర్రీలో వేస్తాను అనమాట, ఇంకా అలవాటు అది. ఇంకా తర్వాత మా నిమ్మ చెట్టుకి నిమ్మకాయలు ఉన్నాయా అని సెర్చ్ చేస్తాను. చాలానే ఉన్నాయి కానీ అంత సైజ్ అయితే పెద్దగా లేవు, మీడియంగా ఉన్నాయి అనమాట. ఎప్పుడైనా కూడా చాలా బిగ్ సైజులో ఉండే నిమ్మకాయలు. కానీ ఇక మావయ్య చనిపోయిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ ఇల్లు వదిలిపెట్టాలంటే వదిలేసినాం కదా, అప్పుడు ఇక్కడ చెట్లకు వాటరింగ్ అంత ప్రాపర్గా లేదనమాట. దానివల్ల కొంచెం బిగుసుకుపోయినట్టు అయినాయి చెట్లన్నీ. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా వాటరింగ్ చేస్తా అంటే ఇంకా మంచిగా హెల్తీగా తయారవుతాయి. సో ఇంకా పైనుంచి చూస్తే సైజు ఎగ్జాక్ట్గా తెలుస్తలేదు, ఇంకా లోపలికి వెళ్ళి ఇట్లా రివర్స్లో చూస్తే వాటి యాక్చువల్ సైజ్ అనేది కనిపిస్తుంది. దాన్ని బట్టి అయితే ఒక పది నిమ్మకాయల వరకు తెంపుకొని తీసుకొచ్చుకున్నాం.
పరకాల కూడా దొరుకుతాయి, కాకపోతే ఏంటంటే అంత క్వాంటిటీ అనేది మనకు కావాల్సినంత దొరికేది అనమాట. ప్రైస్ అనేది ఇక్కడ ఎక్కువనే ఉంటుంది పరకాల మార్కెట్లో. ఇంకా తర్వాత ఈ మల్లె చెట్టు నా ఫేవరెట్ చెప్పాలంటే. ఈ మల్లె చెట్టు మా పెళ్ళైన కొత్తలో నేను ఫస్ట్ ఫస్ట్ పెట్టిన చెట్టు ఇది. మా ఇంటి వెనకాల వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చి పెట్టిన ఇది. ఇంకా జామ చెట్టు అప్పుడు నర్సరీలో ఇచ్చిళ్ళు. మనం పెట్టిన చెట్లు ఇంక పూలు కానీ కాయలు కానీ ఇస్తా అంటే హ్యాపీనెస్ మనకు ఒక రకంగా ఎప్పటికీ గుర్తు చేస్తూ ఉంటుంది. ఆ సంతోషం వేరే ఉంటుంది. చెట్లు అంటే నాకు మస్తు ఇష్టం, పూల చెట్లైనా ఇట్లా పండ్లనిచ్చే చెట్లైనా. అందుకోసమనే పరకాల్లో మాకంత ఫెసిలిటీ లేకున్నా కూడా బకెట్లలో కుండీలలో పెంచుతా అంట. ఇక్కడ కూడా మల్లె చెట్టు ఉన్నది, దానికి రెండు మూడు పూసినా కూడా మామూలు హ్యాపీనెస్ అనిపించదు నాకైతే. తర్వాత సన్నజాజి చెట్టు కూడా పెట్టిన, ఇంటి దగ్గర అంత వర్కౌట్ అవ్వలేదు. అక్కడ ఏమంటారు ఏమంటారు ఇవి మన చిక్కుడు తీగ అవన్నీ వాడడం వల్ల సరిగా పూయకపోయేది. అట్లని ఇక్కడ తెచ్చి పెట్టుకున్నా, ఇక్కడేమో అస్సలు పూస్తలేదు, ఎందుకో అర్థమవుతలేదు. ఇప్పుడు టూ ఇయర్స్ దాటిపోయింది ఆ చెట్టు తెచ్చుకొని. సన్నజాజులు అంటే జూమల్లి అంటారు కదా, చిన్నగా వన్ ఇంచ్ ఉంటాయి అవి, సూపర్ స్మెల్ ఉంటాయి కదా, అదనమాట నేను చెప్పే చెట్టు పేరు అయితే. ఆ చెట్టుకు తగ్గట్టుగా మనం టిప్స్ తెలుసుకొని దాని ఎన్విరాన్మెంట్ సెట్ చేసి ఖచ్చితంగా పూలు పూయించేస్తా ఆ చెట్టు మీద అయితే. ఏంది ఇంత పిచ్చా అని మాత్రం అనుకోకండి, నేను మాత్రం మస్తు వెయిట్ చేస్తాను ఆ జూమల్ల పూల కోసం అయితే. నవ్వొస్తాను, ఎందుకంటే చిన్నప్పుడు ఆ పూల కోసం దొంగతనానికి పోయేదన్నమాట, అట్లా గుర్తొచ్చింది. ఇంకా నైట్ అల్లిన మల్లెపూలు ఉన్నాయి కదా, అవి పిల్లలందరికీ పెట్టేసినాం. ప్రిన్స్ పెట్టుకోకుండా వెంటబడి వెంటబడి పెట్టేసిన, చాలాసేపు ఉంచుకున్నది. ఇంటికి వచ్చేటప్పుడే గమనించి ఆ జుట్టు పైన ఏమో అటు ఇటు ఊగుతానే అని తీసేసింది అనమాట. ఇంకా తర్వాత అత్తమ్మ చేసిన కమ్మటి సాంబార్తోని కడుపు నిండా తిని స్టార్ట్ అయినాం. నాకేమో బండెక్కగానే నిద్ర వస్తుంది. మామూలు రాగానే మనకు గ్లైడర్స్ రోడ్కే కనిపిస్తాయి అనమాట. ఇంకా ఆగి కాసేపు తీసి ఇంకా వాటర్ తాగేసి స్టార్ట్ అయినాం రిటర్న్లో షూట్ చేసిన తర్వాత. రోజు ట్రైనింగ్ సర్వే అట్లాంటి ప్రాసెస్లు అయితే జరుగుతున్నాయట. మొత్తం మూడు గ్లైడర్స్ ఉంటాయని మాకు తెలుసు. ప్రస్తుతానికైతే ఇక్కడ రెండే కనిపిస్తాయి. మాలానే అక్కడ పక్క నుండి వేరే వాళ్ళు కూడా షూట్ చేసుకుంటారు. తర్వాత పరకాలకైతే వచ్చేసినాం. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye friends.